అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్నవి మన బ్లౌజులు స్టిచ్ తీసుకునే చిన్న పిన్స్ అన్నమాట. ఇవి మిషన్ కుట్టే వాళ్ళకి చాలామందికి వీటి గురించి తెలుస్తాయి, మామూలు వాళ్ళకి తెలియదు. అందరికీ తెలియాలని నేను పెడుతున్నాను అనమాట. నేను మొన్న ఫాల్స్ కోసం వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నాయి, సరే మా వాళ్ళకి కూడా ఇద్దామని చెప్పేసి నేను కొంచెం ఎక్కువ తెచ్చాను. అవి ఒకటి టెన్ రూపీస్ అనమాట. టెన్ రూపీస్ కానీ చాలా యూజ్ అవుతుంది. శారీ కట్టుకుందామని తీసాను, బ్లౌజ్ అయితే టైట్ అయింది. ఈ కాటన్ బ్లౌజెస్ ఆటోమేటిక్గా టైట్ టైట్ అవుతుంటాయి అన్నమాట, షింక్ అవుతుంటాయి. అప్పుడు కుట్లు ఇప్పుకుంటూ ఉండాలన్నమాట. మామూలు బ్లౌజులైనా అప్పుడప్పుడు అవుతాయి కదా, చాలా ఈజీగా విప్పేయచ్చు వీటితోని, చాలా సింపుల్గా విప్పేయచ్చు. సరే మనం ఎక్కడైతే తిప్పాలనుకుంటున్నామో ఆ విధంగా కుట్టిప్పి ఇలా జరుపుకుంటూ లాగేస్తుంటే చాలా ఫాస్ట్గా మనం కుట్లు ఇప్పుకోవచ్చు. డ్రెస్సెస్ అయినా శారీస్ బ్లౌజెస్ అయినా ఏవైనా సరే చాలా సింపుల్ వేలో వీటితో కుట్లు ఇప్పేసుకోవచ్చు అనమాట. ఎక్కువ మిషన్ కుట్టే వాళ్ళకి తెలుస్తుంది. ఇవి ఎక్కడ ఉన్నాయంటే మిషన్ కుట్టే షా మనకి లైనింగ్ ఫాల్స్ అన్నీ దొరుకుతాయి కదా, ఆ షాపులో దొరుకుతాయి. నేనైతే మియాపూర్లో రామ్దేవ్ షాప్ అని ఉంటుంది, ఆ షాప్లో తీసుకున్నాను అనమాట. ఇవి four years back four four years back అంటే ఇంకా ముందే అవి తీసుకున్నాను, రెండు తీసుకున్నాను, ఒకటి గ్రీన్ ఒకటి వైట్. అవి ఇంకా ఉన్నాయన్నమాట. కాకపోతే మా వాళ్ళకి యూజ్ అవుతాయి, ఎవరికైనా అవసరం అవుతుంది అన్నట్టు తీసుకొచ్చాను, ఇవ్వచ్చని. చిన్నదే కదా, ఎంత టెన్ రూపీస్ ఒక్కొక్కటి. కాకపోతే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మనం కుట్లు ఇప్పుకోవడం కొంచెం కష్టం, పిన్నుతో ఇప్పుకోవడం అంటే దీంతో చాలా ఈజీగా ఇప్పేయచ్చు. కొంచెం అటు ఇటు ఇలా తీసేసి రెండు వైపులు ఇలా లాగేసాం అనుకోండి, చాలా ఈజీగా ఫాస్ట్గా కుట్లు అనేవి విడతాయి. ఎక్కువ డ్రెస్సెస్ కూడా అలాగే కాటన్ డ్రెస్సెస్ బ్లౌజెస్ ఎక్కువ సింక్ అవుతుంటాయి, వాటిని ఇప్పుకోవడానికి మాత్రం చాలా మంచిగా ఉపయోగపడతాయి ఇవి. కొన్ని చిన్న చిన్న వస్తువులైనా మనకు చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. నేను ఇప్పుడు ఇది వాడినప్పటి నుంచి మాకైతే అందరికీ అవును నిజం చాలా యూజ్ఫుల్గా ఉన్నాయని చెప్పేసి చాలామందికి తెలియాలన్నట్టు నేను చూపిస్తున్నాను అనమాట. మొదట నేను కొన్నప్పుడైతే ఫైవ్ రూపీస్ ఉండేది ఒకటి, ఇప్పుడు టెన్ రూపీస్ చేశారు. నేను చేసే వీడియోస్లో ఎంతో కొంత యూజ్ అనేది ఉంటుంది. షార్ట్స్లోనన్నా వీడియోస్లోనైనా ఎదుటి వాళ్ళకి ఎవరికొకళ్ళకి ఏదో ఒక యూజ్ అనేది ఉండే విధంగా నా నేను వీడియోస్ చేసి చూపిస్తున్నాను. ఏదో షో పుట్టపుగా అయితే నేను చేయట్లేదు. నా నన్ను ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయం దీని నుంచి నేర్చుకోవచ్చు అని అయితే నేను చూపించగలుగుతున్నాను. నేను కూడా ఎవరి దగ్గర ఏదైనా మంచి ఉన్నా, చిన్నపిల్లల పెద్దోళ్ళ ఎవరా అని చూడను, వాళ్ళ దగ్గర మంచి ఉంటే మాత్రం నేర్చుకుంటాను. ఆ విధంగా నాకు తెలిసిన దాంట్లో చాలా వరకు ఇది ఎదుటి వాళ్ళకి యూస్ అవుతుంది, ఇది చెప్దాము అన్నట్టే నేను ఎక్కువ వీడియోస్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను.